నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు. పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం.
అప్పుడు కూడా అందరి నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మంచి మెజార్టీ వస్తుంది. జనార్దన్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. మొదటి పది స్థా మెజార్టీ వచ్చే మొదటి పది స్థానాల్లో మనం ముప్పై డివిజన్ కూడా ఉండాలని చెప్పి అది మీ అందరి ద్వారా సాధ్యమవుతుందని తెలియజే.
పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ ఇచ్చేసిన డైనమిక్ లీడర్ దామచర్ల జనార్దన్ రావు గారికి మరియు ఇచ్చేసిన టౌన్ పార్టీ అధ్యక్షుడు నాగేశ్వరరావు గారికి, మాజీ తొంభై నాలుగో బూత్లో ఒకటి గవర్నమెంట్ స్థలం ఉందండి. మనం అది ఇంతకుముందు బిల్డింగ్ కట్టాలనుకున్నాం, అంగన్వాడీ బిల్డింగ్ కట్టాలనుకున్నాము, లేదంటే అది పార్క్ అయినా డెవలప్ చేయడానికి ఏదో బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ మెజార్టీగా ఉంటుంది. తర్వాత కొదమ అందరూ కలిసి సమానంగా ఉంటారు. శంఖారావం ప్రోగ్రామ్స్ కానీ అన్ని జరుగుతున్నాయి. శంఖారావం ప్రోగ్రామ్ ఇంకొక తొంభై ఐదు బూత్ ఒక్కటి తిరగాలి. తొంభై నాలుగు, తొంభై మూడు, నూట యాభై రెండు తిరిగేసాం. ఇంకా తొంభై ఐదు ఒక్కటే ఉన్నది శంఖారావం తిరగాల్సింది. అది కూడా రేపు తిరుగుతాము. అలాగే మాకు సహకరిస్తున్న ఇక్కడికి వచ్చిన అభిమానులకి, మాకు ఏర్పాటు చేయడానికి ఇచ్చిన మాకినేని హరిబాబుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ పార్టీ ఆఫీస్కి యాడ్ లేకపోయినా సరే వాళ్ళ ఓనర్ని బతిమలాడేసి ఆఫీస్ని ఏర్పాటు చేసే సహకరించిన హరిబాబుకి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ముప్పై ఐదు డివిజన్ కమిటీ తరఫున.
చాలా వరకు మునిపే అన్ని చేశాడు సారు పనులన్నీ. ఇప్పుడు ఇప్పుడు మనం ఎవరి కోళమే ప్రతి ఒక్క ఓటర్స్ కలిసి వాళ్ళ సమస్యలు కనుక్కొని మనం అందరినీ కన్విన్స్ చేసుకొని మంచి మెజార్టీతో మన వార్డులో మనం రేపు సారగాడికి
మన ముప్పై ఐదో డివిజన్లో పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవటం, ఒకసారి మనందరం కూడా కలుసుకొని మనం ఎట్లా ఏంటి అనేది కూడా ఒకసారి అందరం మాట్లాడుకునే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టినటువంటి డివిజన్ అధ్యక్షులు రాజేష్ గారు కానీ, అదేవిధంగా బూత్ ప్రెసిడెంట్లు, ముఖ్య నాయకులు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. ముందుగా మన హరిబాబు మోటివేట్ అయ్యి ఇక్కడ మంచి ఆఫీస్ని రోడ్డు మీద అందరికీ వీలుగా ఉండేట్టుగా చేసిన హరిబాబు కూడా మనస్ఫూర్తిగా మా అందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఇప్పటికే రెండు మూడు సార్లు అందరం కూడా మనం తిరిగారు, డోర్ టు డోరు తిరిగారు. అది వరకు భవిష్యత్ గ్యారంటీ చేశారు, తర్వాత శంఖారావం చేశారు, ఓట్ల వెరిఫికేషన్ అప్పుడు కూడా అందరం కూడా మనం తిరిగారు. నేను అనేది ఇంకుండేది మనకి ముప్పై రోజుల దాకా వచ్చేసాం. ఇప్పుడు మనం చేయాల్సింది గ్రౌండ్లో మనకి ఎట్లా ఏంటి పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం బైఫర్కేట్ చేసుకోండి. బూత్లో కూడా నేను మొన్న కూడా చెప్పాను, అక్కడ ఏ బూత్లో ఆ బూత్ ఓటర్ లిస్ట్ కూడా మొన్న లేటెస్ట్గా వచ్చింది కూడా మనం పంపించున్నాం. దాని ఓటర్ లిస్టుని కూర్చొని ఆఫీస్ కూడా ఉంది కాబట్టి ఆ బూత్లో వాళ్ళంతా కూడా ఎవరైతే మెయిన్ వాళ్ళు ఉన్నారో ఏ బూత్కి ఆ బూత్ కూర్చొని బైఫర్కేట్ చేయండి. ఎన్నెన్ని ఓట్లు ఖచ్చితంగా మనకు పడే ఓట్లు ఏంటి, ఖచ్చితంగా వైఎస్ఆర్ పడే ఓట్లు ఏంటి, కామన్గా ఉండేది ఏ అని చెప్పేసి దాన్ని బైఫర్కేట్ చేసుకోండి. చేసుకొని ఏదైతే మనకి కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ మనకి రాదు అనుకుంటారో అది తీసేయమ్మా, వీడియో వద్దు.